Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి గ్రామీణ మండల పరిధిలోని వల్లివేడు నీటి సంఘం ఎన్నికలు ఏకగ్రీవంగా నిర్వహించారని స్థానిక రైతులు ఆరోపణలు చేశారు. తమకు అవసరమైన ధ్రువపత్రాలు అందించకుండా అధికారులు కాలయాపన చేసి విధుల దుర్వినియోగం చేశారని గ్రామ రైతులు ఆరోపించారు. అధికార పార్టీకి ఒక చూపు, అనధికార పార్టీకి మరో చూపు అన్న విధంగా అధికారులు వ్యవహరించారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు వారు పేర్కొన్నారు. సంబంధిత అధికారులు ఫిర్యాదు చేసినా తమ మొర ఆలకించలేదని వారు వాపోయారు. ఏది ఏమైనా తాము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని అధికారుల తీరుపై వల్లివేడు గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ విధంగా నీటి సంఘం ఎలక్షన్ జరుగుతుంది. ఒక అన్ని అప్లికేషన్లో ఆరు వార్డులు వేసాము. వేస్తే వాళ్ళు నీటి తీరం ఒకటి దాని గురించి రిజెక్ట్ చేసేసి ఆఫ్ చేసేసినారు.
ఇచ్చారా మీరు రిజెక్ట్ రసీదు ఇచ్చారా మీకు?
ఇదో
చూపించండి. నీటి తెరవ ఎందుకు ఇవ్వలేదు మీకు?
నీటి తీరం అదే
ఆయన ఇక్కడికి వచ్చి పెడతాను, విఆర్ ఇక్కడికి వచ్చి సంతకం పెడతాను, పుష్పాలని పెట్టాడు, మీకు వస్తున్నాం అన్నాడు. మళ్ళీ స్విచ్ ఆఫీస్ వెళ్ళినాడు ఆయన.
వస్తా విఆర్ఓ నేను వస్తున్నాను మీకు అన్నీ పెడతాను, నీటి తీరవ పెడతానన్నాడు.
అన్నీ ఆయన సచివాలయం కాడ కూర్చోండి అన్నాడు సార్. రెండు గంటలకు వస్తాను అన్నాడు.
రెండు గంటలకు వస్తామన్నాడు. పుష్పాళం నుంచి అసలు రానే లేదు.
సార్ స్విచ్ ఆపేసాడు.
ఇదో ఇవి
ఇట్లా విఆర్ఓ సైన్ చేయలేదని మీరు
విఆర్ఓ సైన్ చేయలేదని నీటి తీరవకే ఈ విధంగా రిజెక్ట్ చేసేసినారు.
మీరు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారా ఇది దీని గురించి?
మేము సబ్ కలెక్టర్ జేసీ గారికి పెట్టాము, ఎంఆర్ఓకి చెప్పాము, మూడు దఫాలుగా చెప్పి చేసాము.
జేసీ చేశాడు, జేసీ చేశాడు.
మేమేం చేసేదా అని ఆయన మనిషిని పంపిన పోతే ఇంటికి తాళం వేసేసి ఉన్నారు.
మనిషిని పంపిస్తాను అన్నాడు. ఆయన
ఆయన ఫోను స్విచ్ ఆపేసినాడు. నన్ను ఏం చేయమంటారు? మేము చేయాల్సిన పని ఏమో చేయాలని చెప్పాము, కానీ అతను మేము విఆర్ఓ స్విచ్ ఆపేసినాడు, కనబడలేదు సార్.
పిఆర్ఓ చేయలేదు, స్విచ్ ఆపేసాడు.
దానికోసం మీరు ఏం చర్యలు తీసుకుంటారు? ఇది వాస్తవంగా జరిగేది జరిగితే ఆ తర్వాత ఎవడు ఏంటనేది తర్వాత, ఆ జరిగేదే జరగనీకుంటే ఈ విధంగా చేసినారు. దీన్ని అధికారులే ఈ విధంగా ఇది చేస్తే విఆర్ఓ వీళ్ళంతా చేసిన దానికే మేమెందుకు ఇది అనాల్సి వచ్చింది?
అధికారులు మాదిరిగా విఆర్ఓ ఒక ఇరిగేషన్
మేమేమో అన్నీ ఆల్రెడీ వేసాం కదా ఆరు మందిమి, మరి దీన్ని ఎట్ట రిజెక్ట్ చేశారు? నీటి తీరవాది సమస్య
దీనికి సంబంధించి దీనికి సంబంధించి మీరు న్యాయస్థానాలకు ఏమైనా వెళ్తున్నారా?
విఆర్ఓ ఎందుకు ఇవ్వడు? న్యాయస్థానానికి పోయి కోర్టుకే వేస్తున్నాం సార్. దీన్ని ఏమైతే అది అవని, కోర్టు ఏం తీర్పిస్తుందో దాని ప్రకారం మేము నడుచుకుంటాం.
మల్లికార్జున రెడ్డి లోపల పోండి, కొక్కు జనార్దన్ రెడ్డి, కోడూరు శ్రీనివాసులు, గోనగొడుగు శ్రీనివాసులు, అక్కుర్తి వెంకటరెడ్డి, కొక్కు వెంకటరమణారెడ్డి, వీళ్ళు ఆరు మాత్రమే లోపలికి రండి.
వాళ్ళు ఇప్పుడు ఆ అబ్బాయి చెప్పిందే సార్ మేము వింటున్నది.
నేను చెప్పేది అర్థమైందా? నువ్వు ఏదైనా మాట్లాడాలంటే అవతలకి వెళ్ళి మాట్లాడుకో, ఎడగా
రా, అట్నే రారా, అట్నే మాట్లాడు రా
అబ్బాయి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
రారా, వచ్చి ఆడ చెప్పు జరిగింది.
అని చెప్పు, నీకు నీకు జరిగిందే చెప్పు. నేను నా నేను అడిగాను, నువ్వు చెప్పు.
బాయ్, ఇక్కడ మాట్లాడొద్దన్నా, వెళ్ళిపోయి ఆడ మాట్లాడేది పా.
సర్లే సార్.
రా రారా
పండి.
రా అంటే మాట్లాడేస్తే
రాసిస్తాను.
ఇప్పుడు అతను సార్ వస్తానన్నాడు, ఆయన కింద అసిస్టెంట్.
అదే చెప్పరా నువ్వా, అదే చెప్పు నువ్వు.
ఇప్పుడు ఆయన అసిస్టెంట్కి నేను ఫోన్ చేసాము, వస్తున్నాను అన్నాడు.
మేమే అరే
మనం ఏం చేస్తాము?
ఒక్క నిమిషం అక్కడికి వెళ్ళి మాట్లాడుకొని ఇక్కడ వద్దంటుంటారా? ఏం దెబ్బ పడేదా? ఇక్కడ వద్దని ఇలా
మీరు
లోపల బాబు సార్ని అడుగు.
చెప్పు, నువ్వు నాకు చెప్పిందే చెప్పు, నీ మాట ఎందుకు
నేను చెప్పి నేను ఏం.
హలో ఉన్నారా ఆయన? ఇక్కడ దాకా వస్తాను అన్నాడు, రెండున్నరకు వస్తాను అన్నాడు, పిచ్చి ఆఫీస్కి అన్నాడు. వాళ్ళు.
ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఈ వల్లివేడు సాగునీటి సంఘం ఎన్నికలకు సంబంధించి గ్రామసభ జరిపి దాంట్లో నామినేషన్స్ తీసుకొనేసి మామూలుగా ఎన్ను ఎన్నుకొనబడినది. ప్రెసిడెంట్గా వచ్చి మామూలుగా తూతేగల మల్లికార్జున రెడ్డి, వైస్ ప్రెసిడెంట్గా కుక్కు జనార్దన్ రెడ్డి గారు ఎన్నుకోబడినది. వాళ్ళకి ఎన్నికైనట్టుగా ధృవీకరణ చేసి ఇచ్చినాము.